Indian Historyకి సంబంధించిన బిట్స్ ఇవి. ఎవరైతే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో జనరల్ స్టడీస్లో భాగంగా Indian History పైన బిట్స్ అనేటివి చూడాలి. ఇప్పుడు కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేటివి కొన్ని ఇయర్స్ చెప్తున్నా, ఇవి ఆ ఇయర్స్. ఫస్ట్ వన్ ఏంటి అంటే క్రీస్తు శకం ఆరు వందల ఆరులో హర్షవర్ధనుడి పట్టాభిషేకం జరిగింది. సెకండ్ బిట్ క్రీస్తు శకం ఏడు వందల పన్నెండు సింధుపై అరబ్బుల దండయాత్ర. నెక్స్ట్ థర్డ్ బిట్ క్రీస్తు శకం వెయ్యి నుంచి ఒక వెయ్యి ఇరవై ఏడు మహమ్మద్ గజనీ దండయాత్రలు. నెక్స్ట్ క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఏడు మొదటి తరైన్ యుద్ధం. ఇక్కడ పదకొండు వందల తొంభై ఒకటిలో మొదటి తరైన్ యుద్ధం అనేది జరిగింది. నెక్స్ట్ వన్ క్రీస్తు శకం పదకొండు వందల తొంభై రెండు మొదటి రెండవ తరైన్ యుద్ధం. ఈ రెండు యుద్ధాల మధ్య ఒక సంవత్సరం గ్యాప్ ఉంది, ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు, తొంభై ఒకటి తొంభై రెండు అని. నెక్స్ట్ క్రీస్తు శకం పదకొండు వందల తొంభై నాలుగు చాంద్వార్ యుద్ధం జరిగింది. నెక్స్ట్ క్రీస్తు శకం పన్నెండు వందల ఆరు ఢిల్లీ సుల్తాన్ల రాజ్య స్థాపన. Indian History చదివేట చదివేటప్పుడైతే యుద్ధాలు అవి జరిగిన సంవత్సరాలు అయితే గుర్తుపెట్టుకోవాలి. మనం బుక్లో చదవాలి, దాని తర్వాత ప్రాక్టీస్ చేయాలి. ఒక్కొక్కటి మనం ప్రాక్టీస్ చేయాలి. ఎన్నిసార్లు రాయడం అట్లా చేస్తూ ఉంటే ఇవి యుద్ధాలు అవి జరిగిన సంవత్సరాలు అనేటివి గుర్తుంటాయి. ఎగ్జామ్లో ఈజీగా పెట్టే ఛాన్స్ అనేది ఉంటుంది. Thank you everyone for watching this video.